హలో గాయ్స్, నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే వరి కోత అయితే స్టార్ట్ అవుతుంది. మన బండి ఆన్లోనే పెట్టినాను, అది స్టార్ట్ అవుతలే అని చెప్పేసి ఇంకో ఫ్రెండ్ గాని బండిని కూడా రమ్మన్నాను. కోత అయితే స్టార్ట్ అయింది. కొంచెం ప్రాబ్లం ఉంటే సెట్ చేసుకున్నాడు. ఇది కొంచెం టైం తీసుకుని వస్తే బాగుండు, ఎందుకనంటే టైం ఎక్కువ పట్టేటట్టు ఉంది. ఇది నేను ఉండట్లేదు, మేజర్ ప్రాబ్లం వచ్చేసి ఇంకోటి కోతులు, అమ్మతోనే ఒక్కదానితోనే అవుతలేదు కోతులను కొట్టుడు. సో హైదరాబాద్లో కొంచెం వర్క్ ఉంది ఒక టూ మంత్స్, అందుకనే వెళ్ళాల్సి వస్తుంది. ఒక సైడ్ అయిపోయింది, ఇంకో సైడ్ వస్తున్నాం. ఇది మనకు ఐకేపీ దగ్గర పోయడానికి కొంచెం లాంగ్ ఉంది, అందుకే పోసి అక్కడ పెట్టాలి. అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చూసి దాన్ని బట్టి చేయాలి. ఇంకోటి ఏంటంటే వర్షాలు ఉన్నాయనేసి కోయడమే.
వరి కోసుడు అయిపోనే అయిపోలేదు, కోతులు మొత్తం బెటాలియన్ బెటాలియన్ దీని. ట్రాక్టర్ స్టార్ట్ అవుతలేని డౌన్లో పెట్టి మిషన్ దగ్గర పోతే వచ్చి దాని మీద కూర్చొని తింటానే. మా ఇట్లయితే నెక్స్ట్ ఇక పోను పోను వ్యవసాయం చేసుడు కష్టం.
ఇది చూడండి ఎట్లా తింటున్నాయో చూడండి. నేను కొట్టి మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళి వచ్చే గ్యాప్లో ఇది తింటున్నాయి. ఇట్లయితే కష్టం.